నా పేరు ఉదయ్. మాది చాలా పేద కుటుంబం అండి. మా నాన్న వాళ్ళు కష్టపడి కూలి పని చేసి నన్ను డిగ్రీ వరకు చదివించారు. నాకు జాబ్ లేకుండా తిరుగుతున్నప్పుడు నా మిత్రుడు ఒకడు నాయుడుపేటలో నివసిస్తున్నటువంటి సుంకర అభినవ్ రెడ్డి అతనే పరిచయం చేశాడు. నేను షార్లో పనిచేస్తున్నాను, నాకు ట్రావెల్స్ ఉన్నాయి, నాకు కొంతమంది హైయర్ ఆఫీసర్స్ తెలుసు అని చెప్పాడు. ఎవరని అడగగా శ్రీనివాస్ రెడ్డి అనే ఒక అతని పేరు చెప్పాడు. అతను లోపల హైయర్ అఫీషియల్ అని తెలిసింది. అలాగే నేను నమ్మడానికి మా కారణాలు ఏంటని అడిగితే అతను ఎగ్జామ్కి ప్రిపేర్ అయిన OMR sheet, appointment letter, examination OMR షీట్లు అవన్నీ మాకు చూపించాడు. అవే కాకుండా బెంగళూరులో నాకు కొంతమంది తెలుసు, అక్కడి నుంచి లెటర్లు, అపాయింట్మెంట్ లెటర్లు మీకు తీసుకొస్తాను, ఇక్కడ మీకు జాయిన్ అవుతారని చెప్పాడు. అందుకని మేము గట్టిగా నమ్మాం. లేకపోతే నా వైఫ్ మహిళ, నా ప్రభుత్వ ఉద్యోగి, కావాలంటే మా ఇంటికి వచ్చి కూడా అడగండి అని కూడా చెప్పాడు. మేము అది నమ్మి అతనికి నా మిత్రులు ఇద్దరు మిత్రులతో కలిసి మేము ముగ్గురం కలిపి 6,30,000 అతనికి మేము కష్టపడి అక్కడక్కడ అప్పు చేసి 6,30,000 ఆన్లైన్ చేశాము. 1,20,000 చేతికి ఇచ్చాము అతనికి. అతను అన్ని కాగితాలన్నీ ప్రాపర్గా చూసుకొని గేట్ మాకు జాబ్ వస్తున్న సంతోషంలో ఇంట్లో చెప్పి అన్ని సర్టిఫికెట్లు తీసుకొని షార్ గేట్ దగ్గరికి వెళ్తే ఈ షార్ డాక్యుమెంట్స్ అన్ని చూపించగా, గేట్ పాస్లు అన్ని చూపించగా ఇది ఫేక్ అని తెలిసింది. నేనే కాదు, అక్కడికి నాతో పాటు చాలా మంది ఇలా అభాగ్యులు అతని దగ్గర బలి అయిపోయి అక్కడికి వచ్చినారు. నాకు అప్పుడే తెలిసింది. వాళ్ళకందరిని తీసుకొని నాయుడుపేటకు వచ్చాము. తర్వాత అతను ఫోన్కి ఫోన్ చేస్తే స్విచ్ ఆఫ్ అని వచ్చింది. సాయంత్రంగా అతను నా మెయిల్కి మెసేజ్ చేశాడు. నేను బెంగళూరులో ఉన్నాను, అక్కడి నుంచి లెటర్ తెస్తున్నాను, 4 డేస్ ఆగనని చెప్పాడు. 4 డేస్ మేము ఆగాం. దాని తర్వాత ఫోన్ స్విచ్ ఆఫ్ అయిపోయింది, మెయిల్ రాలేదు. అక్కడి నుంచి వచ్చి పోలీసులను అనుసరించాము. మేము వస్తే అక్కడ ఎలక్షన్ జరుగుతుంది, ఇప్పుడు నాకు వర్క్ ఉందని చెప్పి ఎలక్షన్ అయిపోయిన తర్వాత రమ్మన్నారు. ఎలక్షన్ అయిపోయిన తర్వాత వెళితే 19వ తేదీ 5వ నెల 2024లో కేసు మా దర్యాప్తు తీసుకున్నారు. అప్పటి నుంచి ప్రతిరోజు పోలీస్ స్టేషన్కి తిరుగుతూనే ఉన్నాము, వస్తూనే ఉన్నాము. కానీ అక్కడి నుంచి ఏ ఇన్ఫర్మేషన్ అయితే పట్టుకోవడం లేదు. మాకు న్యాయం చేయాలని కోరుకుంటున్నామండి.
నా పేరు ముకుంద, నాయుడుపేట మండలం సిపిఎం పార్టీ సెక్రటరీని. నాయుడుపేటలో అభినవరెడ్డి అనే వ్యక్తి సూళ్లూరుపేట షారులో ఉద్యోగాలు ఇప్పిస్తామని చెప్పి కొంతమంది యువత వద్ద 4 లక్షల నుండి 7 లక్షల దాకా వసూలు చేశారనే దాఖలు మా వద్దకు వచ్చాయి. అతను ఈరోజు తిరుపతి జిల్లా నాయుడుపేటలో యువతని మోసం చేయడమే కాకుండా తిరుపతి జిల్లాలో కొన్ని మండలాలలో, నెల్లూరు జిల్లాలో కొన్ని మండలాలలో కూడా ఇదే విధానంగా మోసం చేశారని చెప్పి మా దృష్టికి వచ్చాయి. అందువల్ల పోలీసు వారు యువత ఇచ్చిన కేసు ఆధారం చేసుకొని వారిని తక్షణం పట్టుకోవాలి. పట్టుకోలేని పరిస్థితిలో ఈరోజు 2 జిల్లాల పరిమితిగా తీసుకొని వసూలు చేస్తున్న ఈ మోసగాడు ఇంకా ఎన్ని జిల్లాలలో మోసం చేసి ఈ విధంగా యువతని వద్ద నుండి డబ్బులు దోపిడీ చేస్తాడు. అందువల్ల తక్షణమే పోలీసు వారు వారి మీద చర్య తీసుకొని వారిని తక్షణం అరెస్ట్ చేయాలని చెప్పి సిపిఎం పార్టీగా మేము కోరుకుంటున్నాం.